Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. నేడు బాలా త్రిపుర సుందరి అవతారం సందర్భంగా అమావాస్య ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో అనేక సంప్రదాయ పూజలు, అభిషేకాలు మరియు ఆరాధన విధానాలు ఘనంగా జరిగాయి.
నమః. హరి ఓం.
అయ్యా, ఎడం చేత్తో ఉత్తరం తీసుకుని కుడి చేతిలో నీళ్లు పోసుకుని శిరస్సు మీద చల్లుకోండి. మీరు ఆవిడ కూడా చల్లుకోండి.
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
ఆ, ఏ చల్లుకున్నారా? సంకల్పం చేయండి. చేయి కడుక్కోండి, ముందర చేయి కడుక్కోండి. చేయి కడుక్కుని రెండు చేతులను చేయి కడుక్కుని చేయి తుడి చేసుకుని ఇలా చూడండి. మధ్య వేలు బొట్టన వేలు దగ్గర పెట్టి చూ చూపుడు వేలు ఇలా మడత వేయాలి. ఇలా చూడండి, మధ్య వేలు బొట్టన వేలు దగ్గర పెట్టాలి. ఇలా చూడండి గుప్తా గారు, మధ్య వేలు ఇక్కడ పెట్టాలి. ఇలా చూపుడు వేలు మడత వేయాలి. ఈ విధంగా లోపల చప్పుడు కాకుండా విడివిడిగా జాయిగా తీసుకోవాలి.
ఆగమ్యాంగ సమాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః.
నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః ఆనందాయ నమః పురుషోత్తమాయ నమః నమస్తేజాయ నమః నరసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరయే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఈ మూడు వేళ్లతోనూ ఈ మూడు వేళ్లతోనూ పూజ చేయాలి. అక్షంతలు తీసుకోండి.
విశ్వోరాం రూపాభ్యాం యా దేవి సర్వమంగళా
సుందరాత్మం సాంద్రమకారేణుకం
జ్ఞానస్తేషాం జయస్తేషాం బుధస్తేషాం పరాభవః. ఆపదాం భార్తారం ధాతారం సర్వసంపదా.
దేవస్యామహయస్వజనార్దనః రామం రామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే.
త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఐదు సార్లు గణపతి దగ్గర.